పేదల సంక్షేమమే వారి అభ్యున్నతమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది అని ఇల్లందు MLA కోరం కనకయ్య తెలిపారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి MLA కాంగ్రెస్ నాయకులు నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఇందిరాగాంధీ సేవలను కొనియాడుతూ ప్రధానిగా పనిచేస్తూ దేశానికి ప్రాణాలు అర్పించారని, కాంగ్రెస్ పాలనలో దేశంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుంది అని, భారతీయ జనతా పార్టీ బడా వ్యాపారుల కోసం పనిచేస్తుందన్నారు. అదేవిధంగా సెంటర్లోని ఇందిరాగాంధీ విగ్రహానికి పూల గజమాల వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు దొడ్డ డానియల్ జాఫర్, మండల అధ్యక్షుడు పులే సైదులుతో పాటు ఏఎంసీ చైర్మన్ రాంబాబు, మాజీ మున్సిపల్ చైర్మన్ ధమాలపాటి వెంకటేశ్వర్లు, పార్టీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
ఆగండి ఆగండి, వేసిన వాళ్ళు ఇటు పక్కన రండి అబ్బా.
రైట్.
షటో దా, ఒక్క నిమిషం సైదమియా.
సాధిద్దాం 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 సాధిద్దాం. జై కాంగ్రెస్.
అన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశ తొలి ప్రధాని అమ్మ ఇందిరాగాంధీ గారి యొక్క వర్ధంతి వేడుకల్ని ఇల్లందు పట్టణంలో పట్టణ అధ్యక్షులు డాని గారి ఆధ్వర్యంలో అందరూ పెద్ద ఎత్తున ఈ వర్ధంతి వేడుకలు జరుపుకోవడం అనేది చాలా సంతోషం, కొంత బాధాకరం.
ముఖ్యంగా దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసి కొత్త కొత్త పెద్ద ఎత్తున బడుగు బలహీన వర్గాల కోసం సంస్కరణలు తీసుకొచ్చి గరీబ్ హఠావో అనే నిదానంతో దేశం మొత్తం కూడా ముందుకు నడిపించినటువంటి అమ్మ ఇందిరమ్మ గారు మన మధ్య లేకపోయినా కాంగ్రెస్ పార్టీ తొలి ప్రధాని అయినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క ఆశయాలను దేశం కోసం నలుమూలల ప్రచారం చేస్తూ వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈనాడు కాంగ్రెస్ పార్టీ దేశంలో నిలబడి ఉంటామనేది ఒక మంచి దేశంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఒక గొప్ప ఆశయం ఆశయాలతో ముందుకు నడుస్తున్నటువంటి తరుణంలో మరి మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి ఏంటి, భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ పరిస్థితి ఏంటి అనేది మనందరం ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. బీజేపీ ప్రభుత్వం ఈనాడు పేదల కోసం ఏం త్యాగాలు చేయలే, దేశం కోసం ఏం త్యాగాలు చేయలే. వారు ఉన్నది ఒక పెట్టుబడి వర్గానికి తప్ప పేదలు నిరుపేదల కోసం ఏ ఒక్క పని కూడా చేయనటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం మొన్నటికి మనం చూస్తున్నాం. రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం పాదయాత్ర చేసి 3 సార్లు వాళ్ళు ఏ విధంగా గెలిచారు, వారు గద్దెనెక్కిన కాంచి ఎవరికి కూడా సామాన్యులకు పని జరిగేటువంటి పరిస్థితి లేదు. మరి దేశం కోసం, దేశ రక్షణ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసేటువంటి పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప మరి ఈనాడు ఏ పార్టీ కనిపించలే. మరి ఈరోజు చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలతో ముందుకు దూసుకుపోయేటువంటి పరిస్థితి. మరి గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, ఎవరు కూడా ఎలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వకుండా గద్దెనెక్కి కూర్చొని ఉన్నదంతా కూడా ప్రభుత్వ ఖజానాన్ని పందికొక్కులాగా దోసుకొని తిన్నటువంటి ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు. మరి ఈనాడు ఆ పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండుసార్లు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసి ఎన్నో హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఒక్క హామీని కూడా నెరవేర్చలే. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారంగా సంక్షేమ పథకాలతో పాటు పెద్ద ఎత్తున అభివృద్ధిని కూడా అప్పో సప్పో చేసి తీర్చే పరిస్థితి. మరి ఆనాడు చూస్తే చాలా ఖజానా ఉండే, అదంతా తిని ఖాళీ ఖజానాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి. అయినా సరే అప్పులకు వడ్డీ కట్టుకుంటూ, గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకి వడ్డీ కట్టుకుంటూ ఈనాడు ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలు కూడా ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఆనాడు ఇందిరమ్మ గారు చెప్పారు, పేదలు గుర్తుంచుకోవాలి, పేద నిర్మూలన కోసం పనిచేయాలి, ఎలాంటి ఇబ్బంది పేదలకు జరగకూడదని ఒక లక్ష్యంతో ఉన్నటువంటి మరి ఇందిరమ్మ గారి అడుగుజాడలో ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. మరి బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎవరైతే దేశం ఉన్నటువంటి కొన్ని సంస్థలు అమ్మేసుకుంటూ పేదలు అణగదొక్కుతూ బడాబాబుల కోసం నిరంతరం కృషి చేసే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం దేశంలో. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అలా ఉండదు, నిరంతరం పేదల కోసం పనిచేసే ప్రభుత్వమే. మరి ఈనాడు ఇక్కడ చూసినట్టయితే ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, నిరంతరం విద్యుత్ కావచ్చు, నిరంతరం జరిగేటువంటి కార్యక్రమాలు కావచ్చు, రైతు బంధు, రైతు బీమా, అదేవిధంగా రైతు రుణమాఫీ. అంటే ఇది రైతు ప్రభుత్వంగా మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇందిరమ్మ గారు ఏదైతే మాట ఇచ్చారో గరీబ్ హటవ్, ఆ నినాదాన్ని తెలంగాణ రాష్ట్రంలో అమలుపరిచే విధంగా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఈనాడు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా మరి సీఎం రిలీఫ్ కావచ్చు, ఇవన్నీ గొప్ప కార్యక్రమాలు తీసుకొని ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వమే పేదలకు నిరుపేదలు చేసే కార్యక్రమాలు చేస్తుంది తప్ప ఏ పార్టీ చేయని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు. ఇందిరా.